త్రిభుజ వైశాల్యము ఏరియా ఆఫ్ triangle సూత్రము హాఫ్ బిహెచ్. రెండోది సమబాహు త్రిభుజం ఎత్తు కావాలి అంటే root three by two A అనే ఫార్ములా యూజ్ చేయాలి. వైశాల్యము అంటే ఏరియా, దీని యొక్క formula root three by four A square. పరివృత్త వ్యాసార్థానికి అంటే సమబాహు త్రిభుజం పరివృత్త వ్యాసార్థానికి formula A by A by root three. అంతర్వృత్త వ్యాసార్థానికి సూత్రము A by two root three. Next సమద్విబాహు త్రిభుజం యొక్క ఎత్తు వైశాల్యాలు చూద్దాము. ఇప్పుడు ఎత్తు కావాలంటే one by two root four A square minus B square. వైశాల్యం కావాలంటే B by four root four A square minus B square అనే ఫార్ములాని యూజ్ చేయాలి. ఇప్పుడు విషమబాహు త్రిభుజం, ఇక్కడ చుట్టుకొలతకు formula A plus B plus C అండి. అర్ధ చుట్టుకొలతకు formula A plus B plus C by two. ఇక్కడ వైశాల్యానికి సూత్రము root S into S minus A S minus B S minus C అనే ఫార్ములాని.